సినిమాలను కళ్ళతోనే చూస్తాం, ఆనందిస్తాం. కానీ వాటిల్లో గుండెను తడిచేసే సినిమాలు కొన్ని మాత్రమే ఉంటాయి. వాటిల్లో రక్త సంబంధం చిత్రం ఒకటి. నటరత్న ఎన్టీఆర్, మహానటి సావిత్రమ్మ అన్నా చెల్లెళ్ళుగా నటించిన ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఒకటవ తేదీన విడుదలయ్యి ప్రేక్షకులను కట్టిపడేసింది. ముఖ్యంగా పతాక సన్నివేశాన్ని చూసి ఆడవాళ్లు చీర కొంగుతో కన్నీటిని తుడుచుకుంటూ బయటకు వస్తే మగవారి కర్చీఫులు కన్నీటితో తడిసిపోయేవి. ఈ పతాక సన్నివేశంలో ఎన్టీఆర్, సావిత్రమ్మ నటన అపూర్వం. ఆ సన్నివేశాన్ని పండించడానికి వారిద్దరూ పోటీ పడ్డారనే చెప్పాలి. సినిమాలోని చందురుని మించు అందమొలికించు పాట ఓ హైలైట్ అని చెప్పాలి. ఈ పాట బాగా రావాలని, తమిళ వెర్షన్ పాశమలర్లో కంటే హిట్టు కావాలని గీత రచయిత అనిశెట్టితో ఎన్నో వెర్షన్లు రాయించి చివరకు ఈ పాట ఫైనలైజ్ చేశారు దర్శకుడు వి మధుసూదనరావు. తెలుగు పాటే బాగుందన్నారు ప్రేక్షకులు. రక్త సంబంధం చిత్రం పదకొండు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. విజయవాడ మారుతి టాకీస్లో ఇరవై ఐదు వారాలు ఆడింది. అయితే ఆర్టిస్టులను తీసుకువెళ్ళి ఎక్కడా వేడుకలు చేయలేదు. షీల్డ్స్ తయారు చేయించి వారి వారి ఇళ్లకు పంపించారు నిర్మాతలు సుందర్లాల్ నహతా, డూండి. అరవై మూడేళ్ల క్రితం వచ్చిన సినిమా రక్త సంబంధం. ఇందులో అన్నా చెల్లెళ్ల అనుబంధం, ఆత్మీయత, అనురాగాలు ఈ తరం ప్రేక్షకులకు కృతకంగా కనిపించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నది డబ్బు ప్రపంచంలో. అనుబంధాలు, ఆత్మీయతలు మర్చిపోయి కేవలం డబ్బు కోసం అమ్మా నాన్నలను, అక్కా చెల్లెళ్లను హతమార్చడానికి వెనుకాటని సంఘటనలను రోజు టీవీలలో చూస్తూనే ఉన్నాం. ఇవి రక్త సంబంధాలు కావు, మరి రక్కస సంబంధాలుగా మారిపోయినాయి. మరి రక్త సంబంధం విలువ వారికి తెలియదా?